హాయ్ ఫ్రెండ్స్, ఉగాది పచ్చడికి ఏమేమి వస్తువులు కావాలో చూపిస్తాను చూడండి. కుండ, మూత, దీంతో మనం తాగాలి. రెడీ అయిపోయిన తర్వాత ఇక పసుపు రుద్దుకోవాలి, కుంకుమ, కంకణాలు, సోంపాయిండు, ఇవన్నీ, బెల్లం, మామిడికాయ, కొబ్బరి, చింతపండు, కొత్త చింతపండు తెచ్చుకోవాలి. ఇంకో బెల్లం కొత్తది నానబెట్టేసుకుని అయితే రెడీగా ఉన్నాం. ఇప్పుడు రెడీ చేద్దాం చూడండి.
అయిపోయింది, ఇంకేం?
కంకణాలు, కొంచెం వన్ పిప్పి లేకుండా తీసుకోవాలి. మామిడికాయ, కొబ్బరి, అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. వేసేసిన ఇట్లండి పువ్వు ఎలా ఉంది, చాలా బాగుంది. ఫ్రెష్ పువ్వు తెచ్చుకోవాలండి చెట్టుది. మేమైతే చెట్టు తెంపుకున్నాం.
జరుగు మమ్మీ. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే తాగేస్తాం. మీరు చూసే వాళ్ళకు కూడా నోరు ఊరిపోయేలా ఉంటుంది. ఇప్పుడు కలిపేసుకుందాం నీట్గా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది. ఇప్పుడు తాగుతాం చూడండి. పెట్టేసి దీంతో తాగేస్తాం, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, దేవుడి దగ్గర పెడదాం రండి. శివయ్య దగ్గర పెడదామా?
పెద్ద ఫోన్లో కూడా తీసి పెట్టరాదు స్టేటస్ రాదు.
నేను అందుకని లోపల పోతే లాగా అని అన్నాడు.
వాళ్ళకి అయిపోయింది.
చూపించాలా? చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు అయితే కొట్టినాం, అందరి దేవుళ్ళకైతే కొట్టేసినాం. ఓకేనా మరి? చూసిర్రు కదా, ఇప్పుడైతే ఇక రెడీ అయిపోయింది.
నేను చేసినాక చెప్తున్నా, దింపు.
దేవునికి పెట్టేసినాం ఆల్రెడీ. మేము పోయి గ్లాసులో పోసుకుంటాం. నచ్చి చైత్ర శుక్ర ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ. మరి మీరు ఉగాది పచ్చడి చేసుకుర్రా లేదో కామెంట్ చేయండి.
ఒక పెద్ద తాను కుండ.
రెడీ అయిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ఉగాది పచ్చడి తాగిండ్రో లేదో కామెంట్ చేయండి. ఓకేనా మరి? Bye bye.